హాయ్ ఫ్రెండ్, ముందుగా స్టవ్ వెలిగించుకొని బెల్లం వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఒక గిన్నె తీసుకొని నీళ్ళైతే పోసుకుంటున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు సొంటి ఫ్రెండ్స్, సొంటిని బాగా నలగొట్టుకొని పొడి చేసుకోవాలి. సొంటి అయితే వేసుకో. చూడండి ఫ్రెండ్స్, బెల్లము, నీళ్ళు, సొంటి అయితే వేసుకున్నాం ఫ్రెండ్స్. సొంటి కాఫీ చేసుకుంటాం మేమైతే. మాకు రాత్రి నుంచి ఫ్రెండ్స్ వర్షం అయితే పడుతుంది ఫుల్గా. అందరు జలుబులు వేసి దగ్గుతూ ఉన్నారు. అందుకని కొద్ది ఉదయాన్నే సొంటి నీళ్ళు తాగితేనే బాగుంటుంది. చూడండి, ఈరోజు వర్షం పడితే స్కూల్కి కూడా పోలేదు పిల్లలు, అందుకని అందరికి సొంటి కాఫీ అయితే చేస్తున్నాం సార్. చూడండి, ఈ విధంగా కలర్ మారుతుంది కదా, అప్పుడు దాకా ఉంచితే సరిపోద్ది. మీరు ఇందులోనే మిరియాలు ఉంటే మిరియాలు కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇప్పుడు వడగట్టుకుంటాను. స్టాండ్ లేదండి దాంట్లో. చూడండి ఫ్రెండ్స్, సొంటి కాఫీ అయితే రెడీ అయింది. వర్షానికి బాగుంటుంది ఫ్రెండ్స్, జలుబు కానీ దగ్గు కానీ పోయిద్ది సొంటి కాఫీ తాగితే. ఇదిగో ఫ్రెండ్స్, వర్షం అయితే చూడండి ఎలా పడుతుందో. రాత్రి నుంచి అయితే ఫుల్ వర్షము. మాకు కరెంట్ లేదు, ఏం లేదు ఫ్రెండ్స్ అసలు. చూడండి అసలు, చూడు ఎవరే కానీ అసలు బయట కనపడనే కనపడట్లే వర్షానికి. చూడండి అసలు మా ఇంటి ముందు నీళ్ళు ఎలా వచ్చాయో.
హాయ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మేమైతే ఉదయాన్నే సొంటి కాఫీ తాగుతున్నాం ఫ్రెండ్స్. మాకు రాత్రి నుంచి వర్షం ఫ్రెండ్స్, ఫుల్ వర్షము, అసలు కరెంటు కూడా లేదు ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడే లేచినాం ఫ్రెండ్స్. టైం 8ో 9 అవుతుంది. పిల్లల స్కూల్ కూడా బాగాలేదు ఈరోజు. అదిగో వర్షం పడుతుందని ఇంకా పంపించలేదు ఫ్రెండ్స్. మేమైతే కాఫీ తాగుతున్నాం ఫ్రెండ్స్, సొంటి కాఫీ. మా బుడ్డమ్మాయి చూపిస్తున్నాను. అదిగా అదిగా ఫ్రెండ్స్, అదిగా ఫ్రెండ్స్. వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎంత పడుతుందో. ఇదిగా బాయ్ చెప్పండి.
బాయ్.
Okay friends, bye.